Birampalli Antamma, Birampalli Anantamma. Tippuluri Nagamani. Gajjala Nagaiah. Gajjala Nagaiah. Nelakurthi Venkataramana. Pawan Kalyan Mangalagiri. Ravana Mamata. Yagnam Srilakshmi. Yagnam Srilakshmi. Konanki Ramanaiah.
ఒక 31 మందికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా దాదాపు 19 లక్షల చిల్లర అమౌంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది. 10 లక్షల కోట్ల అప్పులో ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే ఈ జబ్బు అనేది అది అవసరం తెలియకుండా వచ్చేది, అత్యవసర పరిస్థితిలో తప్పదు కాబట్టి చేపించుకున్న వాళ్ళకు ఒక మనోధైర్యం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇటీవల కూడా నిన్న మేము ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు దాదాపు ఇటువంటి పరిస్థితుల్లో కూడా 400 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతూ ఉందంటే ఇది మంచి ప్రభుత్వం, సుపరిపాలన అనే దానికి ఇది ఒక నిదర్శనం. గతంలో ముఖ్యమంత్రి చెక్ అంటే అది ఒక కల్లాగా ఉండేది, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు తీసుకెళ్తారో తెలియదు. మరి ఈ నెలలోనే 2 సార్లు మనం ఇవ్వడం జరిగిందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం, తెలుగుదేశం పార్టీ కార్యకర్త పట్ల ఉన్న వారికి మమకారం అని చెప్పి తెలియజేస్తూ, ఇది ఇంకా గ్రామాల్లో మన వాళ్ళు ఎవరన్నా ఉంటే మన నియోజకవర్గాల్లో వైద్యం చేయించుకొని ఇబ్బంది పడుతుంటే బిల్లులన్నీ ఉంటే కూడా తెచ్చిస్తే వీళ్ళిద్దరు ఆఫీస్లో ఉంటారు, సుధీర్ మరి తిరుపతమ్మ అని చెప్పి మీరు ఎవరైనా సరే కాగితాలు అక్కడ వారికే తెచ్చి ఇవ్వండి.
Kakallu Venkatalakshmaiah.